కప్పండి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనకి జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన హైదరాబాద్ నుండి జనహిత ఫౌండేషన్ శ్రీమాన్ చంద్రశేఖర్, అపర్ణ చంద్రశేఖర్ గారి దంపతులు వేయించేశారు. వారిని కూడా ఇక్కడ రావాల్సిన ప్రార్థన. పాపం ఈ సంవత్సరం వారి యొక్క వన సమారాధనకి వెళ్ళలేదు. అంటే ప్రతి సంవత్సరం వీరు వన సమారాధనకు వెళతాం, కానీ ఈ సంవత్సరమే మనం కూడా వన సమారాధన అదే రోజున ఏర్పాటు చేయడం జరిగింది. వారు అన్యథా భావించకుండా అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. అయితే వీరు చేసేటువంటి కృషి ఏమిటంటే, నిన్న మనకు కేజీ నెయ్యి పంపించారు. ఆ నెయ్యి వాల్యూ పదివేలు పెట్టినా దొరకదు. అంటే చంద్రుడి యొక్క వెన్నెల్లో ఆవు పాలని కాచి అందులో వచ్చేటువంటి నెయ్యిని, అంటే దాని మీద వచ్చేటువంటి ఆ వెన్న తీసి ఆ నెయ్యి చంద్రుడి వెన్నెల్లో ఆ వెన్నని కాస్తారు. వీళ్ళ కార్యక్రమాలు మన ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో కూడా ప్రసారం అవుతున్నాయి. వీరు పండించేటువంటి ఆహారం భారతీయ సనాతన వైదిక ధర్మంలో ఉన్నటువంటి భారతీయ వ్యవసాయం, గో ఆధారితమైనటువంటి పంటలు, వాటితో పాటుగా దేశీయ విత్తనాలు. ఇప్పుడు మనం బీపీటీ అని వాడుతున్నాం, సోనా మసూరా అని ఏదో రకరకాల పేర్లతో వాడుతున్నాం. అవి కాకుండా మన భా మన ఋషులు ఏదైతే కొన్ని గింజలని వాళ్ళు చక్కగా అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధి చేసిన విత్తనాలు కనుమరుగైపోయాయి. బహుశా మనకి ఎక్కడ అవి కనపడటానికి ఆస్కారం లేదు. అలాంటి విత్తనాల్ని మరలా వెలుగులోకి తీసుకొచ్చి వాటి ద్వారా కొన్ని పంటలు పండించి కొంతమంది రైతుల దగ్గరికి వెళ్ళి వీరే పెట్టుబడులు పెట్టి వాళ్ళకి వాళ్ళ సాగు చేసుకుని అలా ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి వారు దంపతులు. ఆయన మంచి ఉద్యోగం నుండి కూడా రిటైర్మెంట్ తీసుకుని దానికి రాజీనామా లెటర్ ఇచ్చేసేసి నాకు దానికన్నా కానీ ఆ ఉద్యోగం కన్నా ఏదో ఒక మనిషిగా పుట్టినందుకు ఏదో సేవ చేయాలి కనుక సమాజానికి మా దంపతులు ఎలాంటి సేవ చేస్తాం అని వారు నిర్ణయం చేసుకుని, అయితే పోయిన సంవత్సరం మనకి కోడారిలో వారు వారు ఇచ్చినటువంటి పోయిన సంవత్సరం సారీ బహురూపి ఇచ్చారు. ఈ సంవత్సరం తులసి బాసో అనేటువంటి బియ్యం చాలా చిన్నగా ఉంటాయి మా దగ్గర. ప్రపంచ చిన్న బియ్యం చాలా చిన్నగా ఉంటే సువాసన పెడుతుంది. మరి వాటితో మనం పాయసం చేసాం. అవి కొన్ని మనం కూడా అట్టు పెట్టుకున్నాం. అది ఆహారంగా ఎలా తీసుకోవాలని కొన్ని ఒక ఐదు కేజీల దాకా మనం కూడా అట్టు పెట్టుకున్నాం. చాలా బాగుంటాయి అని మన పాయసం కూడా ఒదుగు వచ్చింది. అది అంటే త్వరగా ఉడికింది, ఒదుగు వచ్చింది. ప్రతి సంవత్సరం చేసేటువంటి దానికి ఆ ఒదుగు త్వరగా వచ్చేది కదా, ఈ ఒదుగు కూడా వచ్చింది పాయసం. ఆ బియ్యాన్ని వేయగానే చాలా చిన్నగా ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి. అలాంటి వాటిని మనకి పంపిస్తూ ఉంటారు ఈ కోడారై మహోత్సవంలో. వారు నిన్న రావాల్సి ఉన్నది, కానీ వారికి ఈరోజు అలాంటి అవకాశం కలిగి పాపం వారు పొద్దున్న చేశారు. అయినా ఫోన్ తీసేంత సమయం కూడా లేదు. ఈ కార్యక్రమం ఇలా ఉండటం వల్ల పొద్దున తెల్లవారుజాము నాలుగు గంటల నుండి ఆరంభం చేస్తే రాత్రి పదకొండున్నర, మరలా తెల్లవారుజామున మూడున్నర నాలుగు మధ్యలో లేచి మళ్ళీ ఇక్కడికి వస్తే మరలా వెళ్ళేటువంటి సమయం అలా అవటం వల్ల మేము మీ ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయాం ఈ ఈరోజు. వారికి మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు అపర్ణ చంద్రశేఖర్. ఆ, స్వామివారికి, ఆ, నరేంద్ర స్వామి వారికి ఆల్మోస్ట్ ఆ, ఒక పూర్వాశ్రమంలో కూడా ఒక పదిహేను సంవత్సరాల నుంచి పరిచయము. గత దశాబ్ద కాలంగా బాధ్యత ఫౌండేషన్ సాంప్రదాయబద్ధంగా నిర్వహించేటువంటి కార్తీక వన సమారాధన హైదరాబాద్లో మా యొక్క తోట ఉంది, ఆ తోటలోనే చేస్తాము. గత పది సంవత్సరాలుగా వచ్చేవారు. ఈ సంవత్సరము మీ అందరి ఆ, బంధాలు వేశారు అక్కడ రాకుండా. సంతోషము. అది ఏందని చెప్పేసి అంటే సాంస్కృతిక పరంగా కిలాని అనేది చాలా చాలా విశిష్ట ఉత్తమమైనది. మమ్మల్ని ఏందని చెప్పేసి అంటే నిన్న మీరు వండినటువంటి పాయసము మాకు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో వాసన కొట్టింది. అందువల్ల ఇక్కడ దాన్ని రప్పించింది అనమాట. అయితే మనం ఏందని చెప్పేసి అంటే కేవలం మనసుతో ఆస్వాదించాము. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు చేసినటువంటి నృత్య ప్రదర్శన తర్వాత మీ అందరి చూసిన తర్వాత మనసు కూడా నిండిపోయింది. ఆకలి అయితే మనిషికి మూడు సార్లు వేస్తుంది, కానీ మనసుకి ఆకలి నిండిపోతే ఒక సంవత్సరం పాటు అది అది ఆకలి వేయదు. అంత ఆకలి ఈరోజు తీరింది మీ అందరిని చూసిన తర్వాత. చాలా చాలా సంతోషం. పిల్లలకి నిజంగా భగవత్ ఆశీస్సులు, మా ఆశీస్సులు కూడా. అందరూ ఎంత చక్కగా చేశారంటే, అయితే నా విన్నపం ఏందని చెప్పేసి అంటే, ఈ యొక్క పాటలన్నీ కూడా ఎంత భావోత్తమమైనది, అంత భావోత్తమమైనది. అవన్నీ ఏదో క్యాసెట్లో కాకుండా ప్రతి ఒక్క దానికి మీరు పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలకి ఒక లెటర్ అంటే ఒక చిన్న పదానికి అర్థం చెప్తూ చేస్తే కనుక అసలు మీరందరూ ఇక్కడ ఆగరు. అసలు నేనైతే అక్కడ కూర్చొని ఆనంద బాష్పాలు కారుస్తూనే ఉన్నాను వీళ్ళందరూ చేస్తూ ఉంటే చక్కగా. అసలు అంటే నేను దాంట్లో లీనమైపోయానంట. మీరు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకటి తెలుగు టీచర్ని పట్టుకొని ఆ పదాలు అంటే అన్నమయ్య అయిందని చెప్పేసి అంటే చాలా సరళమైన పదాలతోటి అవన్నీ కీర్తనలు అవన్నీ రాచారు. మనకి చాలా తేలిగ్గా అర్థమవుతుంది. అట్లా తేలిగ్గా అర్థమైతే కనుక భావయుక్తంగా చేసుకుంటే కనుక వారు చూస్తే కనుక అసలు మనము మనస్సు ఎట్లంటే లీనమైపోతుంది అనమాట. అట్లాంటి దాన్ని భావయుక్తంగా చేశారు నిజంగా. భావములోన బాహ్యమనందును గోవింద గోవింద ఎని కొలువురు మనసా అని చెప్పేసి అది ఎంత చక్కగా అయిందని చెప్పేసి అంటే త్రికరణ శుద్ధిగా చేసే ఏ పనైనా సరే అత్యంత ఫలితాన్ని ఇస్తుంది అనేది వాళ్ళు ఆ యొక్క నాట్యంలో ఆ యొక్క భావంలో పలికించారు. అసలు నాకు మైమరికొచ్చారు. మీ యొక్క సాధన అనేది పిల్లలతో చేయించేది ఏదైతే, ఎందుకంటే ఇప్పుడు పిల్లలతో చేయించడం అనేది కొంచెం కష్టతరమైన పని, అట్లాంటిది నాకు తెలుసును, ఇంత చక్కగా చేయించారు. మీకు అనేకానేక అభినందనలు, నమస్కారాలు. మరొక్కసారి ఈ తెనాలి పరిమళాలు, ఆధ్యాత్మిక పరిమళాలు అన్నింటినీ మనసులో ఉంచుకొని మరొక సంవత్సరం మీతో కలుసుకుందాము. స్వామివారికి కూడా నమస్కారాలు.
జై శ్రీమన్నారాయణ. వారికి అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతగా ఆస్వాదించినటువంటి మీ అందరికి కూడా అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ రేపు ఉదయం ఎనిమిది గంటలకు మన ఆరాధన ప్రారంభమవుతుంది. తదుపరి తొమ్మిది గంటలకి తీర్థ ప్రసాద గోష్ఠి, అదైనటువంటి తదుపరి స్వామి పెళ్లి కుమారుడుగా ఉత్సవాన్ని జరుపుకోవటానికి పల్లకి సేవ ఉంటుంది స్వామికి. అక్కడి నుంచి ఇక్కడికి వేంచేయగానే స్వామికి తిరుమంజన మహోత్సవం, అదైన తర్వాత ప్రసాద గోష్ఠి, రాజభోగ ప్రసాద గోష్ఠి, మరలా మధ్య సాయంకాలం అమ్మవారి పెళ్లి కుమార్తెగా అలంకారం అవుతుంది ఈ ప్రదేశంలో. రేపు మధ్యాహ్నం దాకా అక్కడ, తర్వాత ఇక్కడ. రేపు పెరుమాళ దర్శనం ఉండదు సాయంకాలం, స్వామి దర్శనం అమ్మ దర్శనం ఈ ప్రదేశంలో జరుగుతుంది. కళ్యాణానికి వేదికని మనం సిద్ధం చేసుకోవాలి కనుక అలంకరణ జరుగుతుంది రేపు కళ్యాణ మండపం. దాన్ని గమనించగలరని భావిస్తూ జై శ్రీమన్నారాయణ. ఇంతసేపు మీరు కూర్చున్న మీ ఓపికకి మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ. బాలకృష్ణ గారు కూడా పాప ఇబ్బంది ఇబ్బంది అయినప్పటికీ ఈ నృత్యం చూడాలని బహుశా వచ్చినట్టున్నారు. జై శ్రీమన్నారాయణ. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.
తీసుకో.